హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వ్లాగ్స్ చేద్దామని చెప్పాను కదా, అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే రెడీ చేశాను. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు నేనేం చేస్తాను అనేది ఒక వీడియోని అయితే చేశాను. మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని హాట్ వాటర్లో లెమన్ అయితే కలుపుకొని తాగుతాను. మా బాబుకు ఎగ్ ఫ్రై అంటే చాలా ఇష్టం కనుక స్కూల్ ఫస్ట్ డే రోజు ఎగ్ ఫ్రై చేయి మమ్మీ అంటే సరే అనేసి ఎగ్ ఫ్రై అయితే స్టార్ట్ చేశాను. స్టవ్ పై ఓ పక్క రైస్ కడిగి పెట్టేశాను, ఇంకో పక్క కర్రీ అయితే చేస్తున్నాను. రెండు కూడా ఒకే టైంలో అయిపోతాయి. ఎగ్ కర్రీ ఎవరికి తెలియదు, ఇది మాత్రం మీరు చూపించాలా అని అనుకోకండి. ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. కానీ పిల్లలకైతే ఎగ్ ఫ్రై అంటే కాస్త మంచిగా తింటారనేసి ఏ మదర్ అయినా చేస్తుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేసరికి ఇంటి ముందు ఊడ్చి చల్లేసి ముగ్గైతే పెట్టేసి వచ్చాను. ఈలోగా ఆనియన్స్ అన్నీ పూర్తిగా ఫ్రై అయ్యాయి. ఇంకో పక్క రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. రైసు మేము కొన్న రైస్ కాకుండా పొలంలో పండిన రైస్ కాబట్టి వీటిని అయితే మేము కొంచెం ఉడికిన తర్వాత గంజి అయితే వంపుతాము. కర్రీలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. అది వేయడం ద్వారా కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది. ఇందులోనే ఒక 2 టమాటాలను కట్ చేసి అందులో వేసి కలుపుకున్నాను. కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్నాను. ఈలోపు రైస్ను కూడా గంజి వంపేసి గ్యాస్ పైన పెట్టేశాను. ఒక 2 నిమిషాల తర్వాత దాన్ని కూడా బంద్ చేశాను. స్టీలు గిన్నెల్లో రైస్ వండుతున్నాం కాబట్టి దగ్గర ఉండి అన్నాన్ని అయితే చూసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇక రైస్ అయిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసి సేమియా ఉప్మా కోసం అయితే సేమియాని అయితే కొంచెం లైట్గా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. నేను తీసుకున్న సేమియా అయితే ఫ్రై చేసినవి కావు, ప్లెయిన్గా ఉన్న సేమియా కాబట్టి నేను ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోగా ఇటువైపు కర్రీ కూడా అవుతుంది. ఇక ఇవి మగ్గిపోయినట్టే చూసుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కలిపి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మా పిల్లలకు సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టం కనుక వాడు అడిగిన సేమియా ఉప్మానే చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా పిల్లలు బయట ఫుడ్ ఏమి ఎప్పుడూ అడగరండి. ఇంట్లో ఏది చేసి పెట్టినా కూడా కాదనకుండా తింటారు.
ఈ కర్రీలోనైతే నేను 3 ఎగ్స్ అయితే పగలగొట్టేసి వేశాను. వాడికి కాస్త ఎగ్ అనేది ఎక్కువగా వచ్చేలాగా చూశాను. అదే చిన్నపిల్లలు ఉడకబెట్టిన 3 గుడ్డలను తినమంటే తినరు కదా. ఇలా ఎగ్ కర్రీ రూపంలో ఒక 3 గుడ్లైనా వేస్తే వాళ్ళు కనీసం ఒక 2 గుడ్ల వరకైనా తింటారు. అలా తినడం అనేది చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఈలోగా నేను సేమియా ఉప్మాకైతే రెడీ చేస్తున్నాను. నేను ఈ కర్రీలో అన్ని మసాలాలు వేశాను, కానీ చాలా తక్కువ క్వాంటిటీలో వేశాను. అందుకు కారం లేకుండా పిల్లలు చాలా ఇష్టంగా ఎక్కువ కర్రీ అయితే తింటారు. ఉప్మాలోకి కావాల్సినవన్నీ వేసి దాన్ని అయితే ఒక పక్క ఫ్రై అయితే చేస్తున్నాను. ఓ పక్క వంట చేస్తూనే ఇంకో పక్క బాబుని లేపి బ్రష్ చేపించి స్నానం చేయమని చెప్పాను. వాడు స్నానం చేసి రెడీ అయి వచ్చాడు. ఇక టిఫిన్ రెడీ అయితే తినడం ఒకటే లేటు మమ్మీ అనేసి అన్నాడు. ఎగ్ కర్రీ అనేది వాడు రైస్లోనే కాదు, ఇలా ఉప్మాలోకైనా ఈజీగా తింటాడు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది. పిల్లలకు ఏది కావాలో అది చేసి పెడితేనే కదండి వాళ్ళు ఇష్టంగా తినేది. అందుకే వాళ్ళు అడిగినది ఏదైనా సరే నేను ఇంట్లోనే చేసి పెడుతుంటాను. బయట ఫుడ్ అనేది ఎక్కువ తినము కాబట్టి వారు అడిగిన అన్నింటినీ కూడా ఇంట్లోనే చేసి హెల్తీగా పెడతాను. ఆ వీడియోస్ చేయటం నాకు కొత్త కాబట్టి కొంచెం భయం అనేది ఉంటుంది. ఇక ఎగ్ కర్రీ టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక వాడికి పెట్టడమే లేటు. చాలా వేడిగా ఉందనేసి ముందుగానే ప్లేట్లలో పెట్టేసి ఫ్యాన్ కింద అయితే పెట్టాను. దానిలోకి ఎగ్ కర్రీని కూడా వేశాను. లంచ్ బాక్స్ కోసం రైస్ని ముందుగానే ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకున్నాను. ఇలా చల్లారిన తర్వాత పెడితే రైస్ అనేది మెత్తబడకోకుండా ఉంటుంది. మధ్యాహ్నం తినడానికి పెరుగు కూడా వేస్తానండి. ఆ పెరుగులోనే వాడు ఎంత రైస్ తింటాడో అంత రైస్ మాత్రమే వేస్తాను. వాడికి ఎంత వేసుకోవాలో తెలియదు కాబట్టి నేను ముందుగానే అందులో రైస్ అనేది వేసేసి బాక్స్లో ఉంచుతాను. ఒక దాంట్లో కర్రీ, ఇంకో దాంట్లో కర్రీ రైసు, ఒక దాంట్లో కర్డ్ రైస్, ఇలా 3 సపరేట్గా చేసి పెట్టాను. నేను ముందుగానే చేసిన కేకును కూడా వాడికి ఒక పీస్ అయితే చేసి బాక్స్లోనైతే పెట్టాను. మా బాబుకి ఒక్క కేకు పీస్ అయితే వద్దంట, 2 పీసులు కావాలి మమ్మీ అంటే 2 పెట్టేసి లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. 2 వాటర్ బాటిల్స్ కూడా పెట్టి బాస్కెట్లోనైతే పెట్టాను.
లంచ్ బాక్స్ కోసం ఒక బ్యాగ్ అయితే తీసుకోవాలండి. ఇది లాస్ట్ ఇయర్ బాస్కెటు, ఈసారి కొత్తది కొంటాంలని చెప్పాము, అలానే యూజ్ చేశాడు. ఈ కేక్ అనేది బాబు కోసం స్పెషల్గా చేశా అండి. వాడికి చాలా ఇష్టం కనుక అప్పుడప్పుడు వాడి కోసం చేస్తూనే ఉంటాను. వాడికి 2 పీసెస్ పెట్టిన తర్వాత మిగిలిన దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి ఇలా గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2 రోజుల పాటు తింటాడనేసి ఇలా బాక్స్లోనైతే స్టోర్ చేసుకుంటున్నాను. ఇక బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. నేను నా ఒక్కదాని కోసం టీ అయితే పెట్టుకున్నాను. కొన్ని వాటర్ వేసి అందులో కొంచెం టీ పొడి, షుగరు వేసి పాలు పోసి నా కోసం అయితే టీ చేసుకున్నాను. ఇంకో పక్క పాలు వేడి చేయడం కోసం ముందుగానే పాల గిన్నెలో నీళ్లు వేడి చేసి తర్వాత పాలను పోయటం ద్వారా పాలు అనేవి అడుగంటకుండా ఉంటాయి. ఇక చల్లారిన తర్వాత ఈ పాలని మధ్యాహ్నం పెరుగు కోసం తోడేస్తున్నాను. కొన్ని పాలను తీసుకొని లైట్గా వేడి చేసి తోడైతే వేస్తున్నాను. బాబు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ వంట చేసే సమయంలో ఎక్కడివక్కడివే చిందరవందరగా ఉన్నాయి. వాటన్నిటినీ క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ అయిన తర్వాత ఇలా ఈ విధంగా అయితే ఉంది. ఇక ఇంట్లో పని మొత్తం అయ్యాక నేను మా వారు ఇద్దరం కలిసి టిఫిన్ అయితే చేశాము. ఇలా పని మొత్తం అయిపోగానే మళ్ళీ మిషన్ కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇక ఈవినింగ్ 4 గంటల వరకు అయితే మిషన్ పనే సరిపోతుందండి.